చట్టాలను పునరుద్ధరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా స్పందించకపోతే రాబోయే కాలంలో ఉద్యమాలు ఉధృతం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.
దేశవ్యాప్తంగా దాదాపుగా 450 కార్మిక సంఘాలు ఐక్య సంఘటనగా ఏర్పడి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను పిలిపివ్వడం జరిగింది. ఈరోజు జూలై 9 తేదీన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, మిజోరం, నాగాలాండ్ నుంచి గోవా వరకు యావత్ 29 రాష్ట్రాల్లో కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొంటా ఉంది. ఈ సమ్మెలో ఉద్యోగ వర్గాలు, అలాగే ఉపాధ్యాయ వర్గాలు, కార్మిక వర్గాలు, అసంఘటిత కార్మిక వర్గాలు, స్కీమ్ వర్కర్లు, డైలీ వేజు కాంట్రాక్టు, అన్ని రకాల కార్మికులు ఈరోజు పాల్గొంటా ఉన్నారు. ఈ సమ్మె సందర్భంగా ప్రధానమైన డిమాండ్లు ఏమిటంటే, ఈరోజు భారతదేశంలో 1920లో కార్మిక వర్గం ఏర్పడి అనేకమైనటువంటి వీరోచితమైనటువంటి పోరాటాలు, త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి కార్మికుల వేతన చట్టం, కార్మికుల ఉద్యోగ భద్రతా చట్టం, కార్మికుల ఆరోగ్య రక్షణ చట్టం, సంక్షేమ చట్టాలన్నీ కూడా 2019లో నరేంద్ర మోడీ బీజేపీ బుట్టదాఖలు చేసి కార్మిక చట్టాల్లో ఉండేటువంటి సారాన్ని పీల్చి పిప్పి చేసి 4 కోట్లు తీసుకొచ్చి పెట్టాడు. ఈ ఉన్నటువంటి పెట్టుబడిదారి వర్గానికి, అలాగే కార్పొరేట్ వర్గానికి, క్రోనీ క్యాపిటలిస్టులకు కార్మికుల యొక్క శ్రమ దోపిడీని అప్పలంగా పెంచి ఈరోజు పెద్ద ఎత్తున లాభాలు ఆర్జించడానికి అవకాశం కల్పించారు నరేంద్ర మోడీ. దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. అలాగే నరేంద్ర మోడీ ఈరోజు దేశంలో కులోన్మాదాన్ని, మతోన్మాదాన్ని ప్రేరేపించి ప్రజల ఐక్యత దెబ్బతీసి దేశ సమైక్యత, సమగ్రతలను మంటగలుపుతా ఉన్నాడు. దీనికి వ్యతిరేకంగా ఈ సమ్మె జరుగుతూ ఉంది. దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగం రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. ఉన్న ఉద్యోగాలు ఊడిపోతూ ఉన్నాయి. ఈరోజు యువతరానికి ఉద్యోగాలు లేక విదేశాలకు పోతా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు గ్రామాలు వదిలిపెట్టి, మండలాలు వదిలిపెట్టి, నియోజకవర్గాలు, జిల్లాలు, రాష్ట్రాలు వదిలిపెట్టి పక్క రాష్ట్రాలకు ఈరోజు పని కోసం ఈరోజు వలసలు పోతున్నటువంటి పరిస్థితి. నిరుద్యోగ నిర్మూలన కార్యక్రమం ఈ బీజేపీ నరేంద్ర మోడీ గవర్నమెంట్ దగ్గర లేకుండా పోయింది. అలాగే 2014 నుంచి 2025 వరకు 11 సంవత్సరాలు నరేంద్ర మోడీ అధికారంలో ఉంటే ఈరోజు పెద్ద ఎత్తున దేశంలో ప్రజల యొక్క కొనుగోలు శక్తి పడిపోయింది. ఉద్యోగ అవకాశాలు మృగ్యమైనాయి. దేశంలో ఉన్నటువంటి విద్య, వైద్యం ఈరోజు కొనలేని పరిస్థితి ఏర్పడింది. వీటన్నిటికీ కారణం నరేంద్ర మోడీ ప్రభుత్వం. దీన్ని నిరసిస్తూ ఈ సమ్మె జరుగుతూ ఉంది. G Chandrasekhar, CITU, Kadapa.